HBN టీవీకి స్వాగతం. మావోయిస్టు పార్టీ జగన్ పేరుతో మంత్రి సీతక్క లేఖ విడుదల చేయడం జరిగింది. లేఖకు స్పందించిన మంత్రి సీతక్క కొన్ని పార్టీలు నాపై బురద జల్లే కార్యక్రమాలు చేపడుతున్నారు, తస్మాత్ జాగ్రత్త అని మండిపడ్డ మంత్రి సీతక్క. ఒక ఆడ మనిషి అని కూడా చూడకుండా సిగ్గుపడు అని మాట్లాడుతున్నారు. నేను ఎందుకు సిగ్గుపడాలి? మేము ఎందుకు ఏం తప్పు చేశాం? నన్ను ఓడించడానికి వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. రకరకాల శక్తులు, రకరకాల వ్యక్తులు కుట్ర చేసినా కూడా నేను ప్రజల మనిషిని అని నన్ను ములుగు జిల్లా ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది. ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు జరుగుతున్నాయి, అధికారులతో మాట్లాడుతున్నాం, జాగ్రత్త అని కూడా చెప్తున్నాము. BRS నాయకులు చేస్తున్న ప్రచారాలు తప్పుడు కోణంలో, తప్పుడు ప్రచారాలు, తప్పుడు విధానాలు ప్రచారం చేస్తున్నారు. తప్పుడు ప్రచారాలు, తప్పుడు విధానాలు మార్చుకోవాలని డిమాండ్ చేశారు. BRS అధికారంలో ఉన్నప్పుడు దళితులను కూడా చూడకుండా లారీతో తొక్కించి సంపించడం జరిగిందన్నారు. BRS నాయకులు తప్పుడు ప్రచారాలు మానుకోవాలని మంత్రి సీతక్క డిమాండ్ చేయడం జరిగింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్తామని మంత్రి చెప్పడం జరిగింది. మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఓర్వలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలని మంత్రి సీతక్క డిమాండ్ చేశారు.
నిన్న ఒక లేఖ మావోయిస్టు పార్టీ పేరుతోటి విడుదలైన దాని మీద మరి అడుగుతా ఉన్నారు. కొన్ని పార్టీలు అయితే సంకలు గుద్దుకొని ఇష్టానుసారంగా ఒక ఆడ మనిషి అని కూడా చూడకుండా సిగ్గుపడు అది ఇదని నన్ను మాట్లాడుతున్నాడు. ఎందుకు సిగ్గుపడాలి? నేను ఏం తప్పు చేసినాము? నన్ను ఓడియడం కోసం వందల కోట్లు ఖర్చు పెట్టిరు, రకరకాల శక్తులు, రకరకాల వ్యక్తులు కుట్ర చేసారు. నేను నిరంతరం ప్రజల మనిషినే కాబట్టి ప్రజలు నన్ను గెలిపించారు. ఈరోజు ఎక్కడన్నా చిన్న చిన్న సంఘటనలు జరిగితే దాని మీద వెంటనే స్పందిస్తా ఉన్నాం, అధికారులను హెచ్చరిక చేస్తున్నాము, అధికారుల పనితీరు మార్చుకోవాలని చెప్తున్నాము. కానీ ఇవాళ TRS నాయకులు మరీ సంకలు గుద్దుకుంటూ వాళ్ళ పత్రికలలో తప్పుడు కథనాలు, తప్పుడు ఇవి చేసుడే కాకుండా ఇవాళ TRS ప్రభుత్వ హయాంలో ఎంతోమంది మరి ఆదివాసులను, గిరిజనులను, దళితులను లారీలతోటి తొక్కిచ్చి ఆడవాళ్ళను, చిన్న మూడేండ్ల పిల్లలను కూడా తల్లి జైలుకు పోతే బయట పిల్లల్ని పెట్టి జైళ్ళలో పెట్టిరు. ఆదిలాబాద్లో, ఖమ్మంలో, మరి ఇదే జలగలంచలో చెట్లకు కట్టేసి కొట్టిన చరిత్ర వాళ్ళది. అప్పుడు ఇప్పుడు మేము ప్రజల పక్షాన ఉంటున్నాం. మేము ఒకటే చెప్తున్నాము, అడవిని కాపాడుకుందాం, దున్నుకునే భూమి ఏదైతే ఉందో దాని జోలికి ఫారెస్ట్ వాళ్ళు రావద్దు, సాగులో ఉన్న భూమికి. అదేవిధంగా కొత్తది కూడా మనం అడవి కొట్టొద్దు అనేది ఇదే నినాదంతో ఆనాడు ప్రతిపక్షంలో అసెంబ్లీలో ఉన్నప్పుడు నేను అదే మాట్లాడినా. ఈరోజు కూడా ఫారెస్ట్ వాళ్ళు అక్కడక్కడ ఇబ్బంది పెడుతున్నారు మా దృష్టికి వస్తే నేను కొండా సురేఖ గారు ఫారెస్ట్ శాఖ మంత్రి గారితో ఒక 3 సార్లు హైదరాబాద్ కేంద్రంగా చేసి అందరు ఎమ్మెల్యేలతోటి, అది ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఇట్లా ఎమ్మెల్యేలతోటి మేము మీటింగ్ పెట్టించి ఫారెస్ట్ వాళ్ళ అత్యుత్సాహాలను కూడా నేను ప్రశ్నించడం జరిగింది. అదే రొయ్యూరు కాడ కూడా ఒక ఇష్యూ జరుగుతుంటే అక్కడికి ఫారెస్ట్ వాళ్ళు మా దృష్టికి చెప్పకుండా పోతే వెంటనే నాకు తెలియంగానే డిఎఫ్ఓకి ఫోన్ చేసి అట్లా తప్పు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిద్దాం, ఆ తర్వాత మిగిలింది ఏదైనా ఉంటే చేద్దామని చెప్పడం జరిగింది. అక్కడ ఎవరు ఏమి అనేది లేదు, సిగ్గుపడాల్సింది ఎవరని ఉంటే BRS నాయకులు సిగ్గుపడాలి. 10 ఏళ్ళు వందల ఎకరాల భూములు వందల ఎకరాల భూములు ఫారెస్ట్లో దున్నుకునే భూములు అరగోస పెట్టి చెట్లు మొక్కల పేరుతో ఆక్రమించుకున్నది వాళ్ళు, చెట్ల గట్టేసి కొట్టింది వాళ్ళు, మరి జైళ్ళలో పెట్టింది వాళ్ళు, కింద బండబెట్టే కోయపోచగూడెంలో ఆదిలాబాద్లో కొట్టింది వాళ్ళు. ఇప్పటికి కూడా టీఆర్ఎస్ నాయకుడి భార్య ఒక రేంజర్గా ఉండి ఆమె ఇష్టానుసారంగా ఆదిలాబాద్లో జన్నారం ఆ ప్రాంతంలో చేస్తున్న ఒక రేంజరు. ఇక్కడ మొన్న భద్రాద్రి కొత్తగూడెంలో జరిగితే నాకు తెలవంగానే వెంటనే నేను సురేఖ గారితో ఇన్ఫర్మేషన్ తెప్పియండి, చర్య తీసుకోండి అని చెప్పిన. అదే కాకుండా నేను ఆ నియోజకవర్గంలో లేకున్నా వెంటనే అక్కడ భద్రాచలం పిఓ గారితో మాట్లాడినా, డిఎఫ్ఓ గారితో మాట్లాడినా, ఇది కరెక్ట్ కాదు, మీరు ప్రజలకు అవేర్నెస్ కల్పించండి అని. కాబట్టి కొంతమంది సరే వాళ్లకు మావోయిస్టు పార్టీకి ఏం ఇన్ఫర్మేషన్ ఉంది ఏంది నాకు తెలియదు, ఆ లేఖ వాళ్ళదేనా కాదా కూడా నాకు తెలియదు. బట్ నన్ను అనేటప్పుడు ఎవరైనా వాస్తవాలు తెలుసుకొని అంటే బాగుంటుంది. దీన్ని టీఆర్ఎస్ పార్టీ ట్రోల్ చేసి 75 ఏళ్ళ తర్వాత ఒక ఆదివాసీ కోయ బిడ్డకు ఒక మంత్రి పదవి వచ్చింది. నాకు మంత్రి పదవి రాకముందు నన్ను ఓడియాలని ఉన్నారు. ఇళ్ళల్లో ఉండి పదవులు అనుభవించి ఇళ్ళల్లో ఉండి కేవలం ఓట్ల కోసం వచ్చి ఓట్లు అడిగిన వాళ్ళు ఏమో గొప్పోళ్ళు అవుతున్నారు. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజల పక్షాన ప్రజల కోసం నిలబడ్డా. మేము ఎవరికి అన్యాయం చేయలేదు, ఖచ్చితంగా ప్రజల గురించే మాట్లాడుతున్నాం. ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు రోడ్డు మీద కూర్చుంటాము, ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము, అభివృద్ధి చేస్తాము. కాబట్టి మరి ఆ నోట్స్ అది ఏ రూపం వచ్చిందో నాకు తెలియదు, బట్ నేను నా గొంతుక అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ప్రజల పక్షానే ఉంటుంది అనేది నా యొక్క విజ్ఞప్తి. ఎవరన్నా మాట్లాడేటప్పుడు కూడా వాస్తవాలు ఏంది. అదేవిధంగా 49 జీవో గురించి ఒకటి మాట్లాడారు ఆ లేఖలో. 49 జీవో అప్పుడు నేను వాస్తవానికి వెంటనే నేను బలరామన్న బెల్లయ్య గారు ట్రైకార్ చైర్మన్గా ఉండి మా ఎమ్మెల్యేలందరినీ ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్ హైదరాబాద్లో సంక్షేమ భవన్, ట్రైబల్ సంక్షేమ భవన్ మాసబ్ ట్యాంక్లో మా ఎమ్మెల్యేలు అందరినీ పిలిచినాం. మళ్ళీ ప్రతిపక్ష టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చారు, మా ఎమ్మెల్యేలు వచ్చారు. అందరం కలిసి 49 జీవోను రద్దు చేయాలి అని తీర్మానం పెట్టించింది నేను. మాట్లాడడం లేదని ఎవరో చెప్తే మాట్లాడడం కాదు, నేను తీర్మానం పెట్టించినాం. ఆ తీర్మానము ఇప్పటికి కూడా ట్రైబల్ వెల్ఫేర్ హెడ్ ఆఫీస్లో ఉంది.